నమస్తే. ఏపీలో అధికార టీడీపీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. అంటే అంగబలం, అర్ధబలం, మందబలం ఉందన్న అంటే నేపథ్యంలో కర్నూలు మున్సిపల్ అంటే కార్పొరేషన్ సంబంధించి 5 స్టాండింగ్ కమిటీలకు ఎన్నికలకు జరిగితే వాటిని కైవసం చేసుకునేందుకు శతవిధాలుగా టీడీపీ నేతలు ప్రయత్నించినప్పటికీ అక్కడ ఆ వ్యూహం బెడిసి కొట్టిందని చెప్పుకోవచ్చు. 5 స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి కర్నూలు కార్పొరేషన్ సంబంధించి అవన్నీ కూడా వైసీపీ ఖాతాలోనే పడ్డాయని చెప్పుకోవచ్చు. వైసీపీకి ఇది అంటే ఘోర ఓటమి తర్వాత వైసీపీకి ఇది భారీ విజయంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే లోకల్ బాడీకి చెందినటువంటి అనేక మంది ప్రతినిధులు, ఎంపీడీసీలు కావచ్చు, జడ్పీడీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, వీళ్ళందరినీ కూడా టీడీపీ పెద్ద ఎత్తున చేర్చుకుంటున్నటువంటి సందర్భంలో అంటే ప్రలోభాలకు లొంగ తీసుకునో లేదంటే భయపెట్టో అంటే నచ్చజెప్పో ఆ పార్టీలోకి చేర్చుకుంటున్నటువంటి సందర్భంలో మంత్రి టీజీ భరత్ ఇలాకాలో కర్నూలులో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగాయి. ఈ స్టాండింగ్ అంటే కర్నూలు కార్పొరేషన్ విషయానికి వస్తే అక్కడ 52 కార్పొరేషన్ అంటే కార్పొరేటర్లు ఉన్నారు. అందులో 52లో ఒకరు లేకపోవడంతో 51 మంది మొత్తం ప్రస్తుతం అక్కడ కొనసాగుతున్నారు. వీరిలో 9 మంది మాత్రమే టీడీపీ నుంచి గతంలో గెలుపొందారు. అయితే ఇటీవల ఎన్నికలకు ముందు 9 మంది కౌన్సిలర్లు కూడా టీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీ గూటికి చేరిపారు. సో దీంతో 18 మంది సంఖ్యాబలం వాళ్ళకి ఉంది. అంటే మ్యాజిక్ ఫిగర్ కనుక చూసుకుంటే 51 కాబట్టి 26 మంది ఉండాల్సినటువంటి అంటే మెజారిటీ సంఖ్యాబలం ఉండాల్సి ఉంది. సో దీంతో టీజీ భరత్ మంత్రి అంటే ప్రలోభాలకు తెరలేపారనేది కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి మాట. సంఖ్యాబలం లేకపోయినప్పుడు కూడా ప్రలోభాలు ఫిరాయింపులతో తాము గెలవాలి, ఖచ్చితంగా 5 స్టాండింగ్ కమిటీను కైవసం చేసుకునే విధంగా టీజీ భరత్ వేసినటువంటి వ్యూహాలు కావచ్చు, ఆ ప్రలోభాలకు కావచ్చు, వైసీపీ కౌన్సిలర్లు లొంగకపోవడంతో ఆ వ్యూహం బెడిసి కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అక్కడ కర్నూలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఇన్ఛార్జి సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఐకమత్యంగా ఏకతాటిపై ఆ కౌన్సిలర్లందరూ నిలిచి కూడా ఆ 5 స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి వైసీపీ గెలుపొందడం జరిగింది. ఆ 5 స్టాండింగ్ కమిటీలకు సంబంధించి ఆ గతంలో వైసీపీ వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పదవీ కాలం పూర్తి కావడంతో తిరిగి మళ్ళీకి ఎన్నిక పెట్టడం జరిగింది. సో ఆ ఎన్నికలో 33 మంది కార్పొరేటర్లు వైసీపీకి చెందినటువంటి వాళ్ళు ఏకతాటిపై నిలిచి తమ పార్టీ నుంచి నిలబడినటువంటి 5 స్టాండింగ్ కమిటీ సంబంధించిన సభ్యులను వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. దీంతో ఆ 5 స్టాండింగ్ కమిటీలు కూడా వైసీపీ ఖాతాలోనే పడ్డాయి. సో అధికారంలో భారీ విజయం తర్వాత ఎట్లాగైనా ప్రతి మున్సిపాలిటీని, ప్రతి కార్పొరేషన్ను కైవసం చేసుకునే దిశగా టీడీపీ అధినాయకత్వం ఆలోచిస్తుంది. సో అందులో భాగంగానే కర్నూలు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికలపై కూడా వాళ్ళ కన్నుపడింది. మంత్రి టీజీ భరత్ స్వయంగా అక్కడ దగ్గరుండి పర్యవేక్షించినప్పుడు కూడా లాభం లేకపోయింది. కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని జగన్ నాయకత్వానికి సమర్థిస్తూ వాళ్ళందరూ కూడా ఏకదాటిపై ఉండి కూడా 5 స్టాండింగ్ కమిటీలను కూడా వైసీపీ ఖాతాలను వేయడం జరిగింది. సో ఈ నెల 18న ఈ స్టాండింగ్ కమిటీలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దీంతో అంటే 5 ఇక్కడి నుంచి పోటీ చేశారు, టీడీపీ నుంచి 5 పోటీ చేశారు. అయితే 33 మంది రావడంతో మ్యాజిక్ ఫిగర్ 26 కాబట్టి 5 స్టాండింగ్ కమిటీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఖాతాలోనే పడ్డాయి. సో ఇదే కాకుండా అతి త్వరలో ఈ నెల 30న అంటే ఆగస్టు 30న విశాఖకు సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి కూడా అంటే ఎన్నిక జరగబోతుంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా ఉత్తరాంధ్రకు చెందినటువంటి బలమైన సామాజిక వర్గ నేత, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను అనూహ్యంగా రంగంలోకి దింపింది. బొత్సకు కింది స్థాయి కాడర్ నుంచి పై స్థాయి వరకు అందరితో సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఆయన్ను బరిలోకి దింపింది. ఖచ్చితంగా ఇది టీడీపీకి కొంత ఎదురుదెబ్బగానే చెప్పుకోవచ్చు. ముందు నుంచి బొత్స సత్యనారాయణను రంగంలోకి దింపుతారని కూడా టీడీపీ నేతలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీని కైవసం చేసుకునే దిశగా వైసీపీ అడుగులు వేస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పటికే షెడ్యూల్ విడుదలైంది, నోటిఫికేషన్ త్వరలోనే రాబోతుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో టీడీపీ ఇప్పటివరకు అభ్యర్థిని ప్రకటించలేదు. ఆ అభ్యర్థిపై టీడీపీ ఎమ్మెల్సీ స్థానిక సంస్థల విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిపై కూడా టీడీపీ అధినాయకత్వం మల్లగులాలు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇటువంటి నేపథ్యంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, సో ఓవరాల్గా 815 మంది ఉన్నారు. ఇందులో 600 పైచిలుకు వైసీపీకి అంటే వైసీపీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఉన్నారు. సో మ్యాజిక్ ఫిగర్ విషయానికి వస్తే మ్యాజిక్ ఫిగర్ 408, అంటే మ్యాజిక్ ఫిగర్ దాటి దాదాపు 170 మంది ఎక్కువగా వైసీపీకి సంఖ్యాబలం ఉంది. టీడీపీ కూటమికి మాత్రం కేవలం 245 మంది మాత్రమే ఉన్నారు. సో టీడీపీ కూటమి ఒకవేళ గెలవాలి అనుకుంటే ఇంకా 163 మంది సభ్యుల మద్దతు టీడీపీ కూటమికి అవసరం. సో ఎట్లయినా ప్రలోభాలకు, పార్టీ ఫిరాయింపులకు తెరలేపి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీని కైవసం చేసుకునేందుకు టీడీపీ కూడా శతవిధాలుగా ప్రయత్నిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా జరుగుతున్నటువంటి తొలి ఎన్నిక కాబట్టి అదేవిధంగా శాసనమండలిలో టీడీపీకి పెద్దగా బలం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గెలిచి అంటే తమది వాపు కాదు బలుపు కాదు వాపు కాదు బలుపు కాదు అనే విధంగా ఎవరైతే వైసీపీ నేతలు మాట్లాడుతున్నారో సో దాన్ని ఖచ్చితంగా మాకు ప్రజలు ఇచ్చిన తీర్పు 160 సీట్లు ఈవీఎంల ద్వారా రాలేదు అని కూడా వాళ్ళు నిరూపించుకున్నటువంటి ప్రయత్నానికి ప్రలోభాలకు ఫిరాయింపులకు తెరలేపుతారన్నది వైసీపీ నేతల వాదన. సో మొత్తానికి ఇప్పటికే కర్నూలు స్టాండింగ్ కమిటీలపై భారీ ఓటమి చవి చూస్తున్నటువంటి టీడీపీ మళ్ళీ మరి వచ్చేటువంటి స్థానిక సంస్థల విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికపై ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఇక బొత్స సత్యనారాయణ విషయానికి వస్తే ఆయన సతీమణి బొత్స ఝాన్సీ ఎంపీగా పనిచేశారు. మొన్నటి ఎన్నికలో విశాఖ ఎంపీగా కూడా ఎంపీ అభ్యర్థిగా కూడా ఆమె కంటెస్ట్ చేశారు. బొత్స తమ్ముడు అప్పల నరసయ్య కూడా ఎమ్మెల్యేగా ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆయన అల్లుడు జడ్పీ చైర్మన్గా ఉన్నారు. సో బలమైన కుటుంబం నేపథ్యం, అదేవిధంగా బలమైన సామాజిక వర్గ నేత, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ చీఫ్ పిసిసి అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించారు. కింది స్థాయి క్యాడర్ నుంచి పై స్థాయి నేతల వరకు బొత్స సత్యనారాయణకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా బొత్స సత్యనారాయణను ఎంపిక చేశారని చెప్పుకోవచ్చు. సో ఈ ఎన్నికలో ఎవరిది పై చేయి అవుతుందని కూడా సెప్టెంబర్ మొదటి వారం వరకు వేచి చూడాల్సింది పరిస్థితి.